సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేడ్కర్ చౌరస్తాలో దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ కు మద్దతుగా CPI, బీఎస్పీపార్టీల రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం రైతు, కార్మిక, ప్రజావ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని నినాదిస్తూ రాస్తారోకో చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం 22 రకాల పంట ధాన్యాలకు కనీస మద్దతు ధర, చట్టబద్ధత కల్పించాలని ఈ సందర్భంగా CPI నాయకుడు గడిపే మల్లేష్ డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ చౌకగా ప్రభుత్వరంగ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తోందని ఆరోపించారు. హక్కుల కోసం ఢిల్లీకి వెళ్లిన రైతులను సరిహద్దుల్లో పోలీసుల చేత అడ్డగిస్తూ వారిపై టియర్ గ్యాస్ ప్రయోగం చేస్తోందని మండిపడ్డారు. ఈ విధంగా రైతులను అణచివేసే ధోరణి సరైంది కాదని, రానున్న రోజుల్లో వామపక్షాలు, ప్రజాసంఘాలు కలిసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
రైతులకు కనీస మద్దతు ధరను మోడీ ప్రభుత్వం వెంటనే, రైతుల పంట రుణాలను వెంటనే, రైతుల పంట రుణాలను వెంటనే, రైతుల పంట రుణాలను దేశవ్యాప్తంగా రైతులకు వ్యవసాయ చనిపోయిన రైతులకు 700 మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం వెంటనే
పరిహారం ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలి.
చనిపోయిన 700 మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం వెంటనే
పరిహారం ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలి.
చనిపోయిన 700 మంది రైతుల కనీస మద్దతు ధర వెంటనే.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు రైతులపై దాడులా. ప్రభుత్వం మొండి వైఖరి. నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. దేశ ప్రజల పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, ప్రభుత్వ రంగ సంస్థలను వెంటనే, ప్రభుత్వ సంస్థలని, జీఎస్టీని వెంటనే, జీఎస్టీని వెంటనే, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని వెంటనే. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి. బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వాళ్లకు కారుచౌకగా అప్పచెప్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉద్యోగస్తుల్ని వీధిన పడేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతున్నది, భారత్ బంద్ జరుగుతూ ఉన్నది. ఈ భారత్ బంద్లో భారతదేశ వ్యాప్తంగా ప్రజలంతా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారస్తులు, కార్మికులు, రైతులు, కూలీలంతా సంఘటితమై ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు. కానీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అనేక ఆంక్షలు విధిస్తూ, ధరలు పెంచుతూ, జీఎస్టీ తీసుకొచ్చి పేద ప్రజలను మోసం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ పాలకుల విధానాల మీద ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమైతా ఉన్నది. ఈరోజు ప్రధానమంత్రి గారు ఏమంటున్నారంటే 300 యూనిట్లు కరెంట్ ఇస్తామని చెప్పి అంటున్నారు ఎన్నికల స్టంటుగా. అదేవిధంగా రైతులు అడిగినటువంటి హక్కులు అడిగితే వాళ్ళ మీద దాడి చేసి, వాళ్ళ మీద టీయర్ గ్యాసులు వదులుకుంటూ బుల్లెట్, రబ్బర్ బుల్లెట్ తోటి దాడి చేసి ట్రాక్టర్తో తొక్కించి చంపేటువంటి పరిస్థితి ఇది సరైనది కాదు. ఇప్పుడు ఢిల్లీలో ఈ సంఘటనకు వ్యతిరేకంగా ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమైతా ఉన్నాం. అన్ని వామపక్షాలు, ప్రజా సంఘాలు, తర్వాత అన్ని రాజకీయ పార్టీలు అఖిలపక్షంగా ఏర్పడి ప్రభుత్వ పనితీరు మీద ఉద్యమం ప్రకటించి ప్రభుత్వ పనితీరు మీద మేము రానున్న రోజులలో భారతదేశ వ్యాప్తంగా ఆందోళన సిద్ధమవుతామని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గతంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం 29 మందితో కమిటీ వేసింది. ఇవాళ పార్లమెంటు సమావేశాలు ముగిసే టైం దగ్గరకు వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఆ నివేదిక పార్లమెంట్లో అట్టి కమిటీ ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ రైతులకు సంబంధించి పంట రుణాలు పూర్తిగా మాఫీ చేయాలని, అదేవిధంగా 2 పంటలు పండే భూములను పారిశ్రామిక రంగాన్ని కేటాయించడం పట్ల రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు పెన్షన్లు ఇవ్వాలని, వ్యవసాయ కార్మికులకు పెన్షన్లు ఇవ్వాలని ఇవాళ దేశవ్యాప్తంగా 200 మంది రైతు సంఘాలు బంద్కు పిలిపించిన సూచనలలో ఇవాళ వాళ్ళు మాకు కనీస సదుపాయాలు కల్పించాలని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇవాళ బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు రైతులు ధర్నా చేస్తే ఉగ్రవాదులు, తీవ్రవాదులని ఇవాళ విషపూరిత ప్రచారం చేస్తారు. మరి ఒక పక్క కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా ఒక పక్క రైతు ప్రతినిధులతో చర్చలు జరుపుతారు. మరి ఆ ప్రతినిధులంతా తీవ్రవాదులు అని అడుగుతాను. ఇది బీజేపీకి సరైన పద్ధతి కాదు. రైతులను తీవ్రవాదులనుడు, సంఘ వ్యతిరేక శక్తులనుడు, ఖలిస్తాన్ తీవ్రవాదులనుడు చాలా దారుణంగా ఉన్నది. రైతులు అనేటోళ్ళు ఎట్లా కనబడతారని మేము ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతాను. వెంటనే కనీస మద్దతు ధర ప్రకటించాలి. 22 రకాల పంటలకు మద్దతు ధర చట్టం చేయాలి. లేకపోతే రైతుల పక్షాన తీవ్ర తరంగా ఉద్యమాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరించారు.
రైతు వ్యతిరేక బీజేపీ ప్రభుత్వం వైఖరి, రైతులకు మద్దతు ధర, రైతులకు మద్దతు ధర,
వెంటనే ప్రకటించాలి. వెంటనే చట్టబద్ధం చేయాలి.
రైతులకు
దేశవ్యాప్తంగా మరి రైతుల కోసం, కార్మికుల కోసం, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు మరి అందరికీ మద్దతుగా ఇవాళ అఖిల పక్షాల తరఫున మరి మద్దతుగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాంగణంలో ధర్నా, రాస్తారోకో, శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మోడీ ప్రభుత్వము 2014 నుంచి సుమారు 10 సంవత్సరాలు గడిచినప్పటికీ మరి ఈ దేశంలో కార్మికులను, కర్షకులను, మరి పారిశుద్ధ్య కార్మికులను, అన్ని రంగాల ప్రజలను మరి మోసం చేస్తూ ఉన్నాడు. నల్లధనం తీసుకొస్తానని చెప్పి మరి ప్రపంచ మరి ఇతర దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులకే, కార్పొరేట్ శక్తులకే ఈ దేశ సంపద కొల్లగొట్టే స్థితిలో ఈ మోడీ ప్రభుత్వము చలామణిలో ఉన్నది. అదేవిధంగా విద్యా ప్రమాణాలు పాటించకుండా 2020 చట్టం ప్రకారంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విద్య ఏదైతే అన్ని రంగాలకు చెందాలన్నటువంటి కోణంలో ఇవాళ విద్యను ప్రైవేటీకరణ చేస్తూ, అదేవిధంగా కార్పొరేట్ శక్తిలో ఒక జేబు సంస్థగా చేస్తూ ఇలా డార్విన్ సిద్ధాంతాన్ని కానీ పాఠ్యాంశంగా తొలగిస్తూ విద్యను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. మరి రైతుల పక్షాన వ్యతిరేకమైన చట్టాలు తీసుకొచ్చి తీవ్రమైన 750 మంది రైతుల మరణానికి మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి ఈ దేశంలో జరుగుతూ ఉన్నది. మరి భారతదేశ వ్యాప్తంగా ఇవాళ సమ్మె చేస్తున్నటువంటి ప్రజలు మరి మేలుకొని రానున్న రోజుల్లో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో నడిచేటువంటి ప్రభుత్వాన్ని గద్దె గుంచకపోతే, గద్దె దించకపోతే మనకు ప్రమాదం ఉన్నదని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో వారికి సరైన గుణపాఠం చెప్పి రాజ్యాంగాన్ని రక్షించుకొని మనము అన్ని రంగాల, అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని మతాలకు ప్రాతినిధ్యం ఉండేటువంటి కోణంలో మనం సరైన తీర్పిచ్చి వారికి గుణపాఠం చెప్పాలని పిలుపునిస్తూ మరి నాకు.